క్రిస్మస్ పండుగ సందర్భంగా కావలి పట్టణంలోని పలు చర్చిల్లో జరిగిన క్రిస్మస్ వేడుకలలో కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొని క్రిస్టియన్ సోదరులకు శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఈ సందర్భంగా పలు చర్చిల్లో కేక్ కట్ చేసి క్రిస్టియన్ సోదరులకు తినిపించారు. క్రిస్మస్ పండుగ సందర్భంగా అందరితో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉందని పేర్కొన్నారు. పలువురు ఈ సందర్భంగా ఎమ్మెల్యేని ఘనంగా సన్మానించడం జరిగింది.
ఓకే.
వెనకరా, వెనకరండి, మీరు వెనకరండి.
మా అమ్మాయి పుట్టినరోజు ఈరోజు, యేసు పుట్టినరోజు మా అమ్మాయి పుట్టడం ఆ అమ్మాయి అదృష్టం. ఆ అమ్మాయి పుట్టినరోజు యేసు పుట్టినరోజు ఆ అమ్మాయి కేక్ పెట్టడం నా అదృష్టంగా.
హెబ్రీ పత్రికలో చెప్పిన విధముగా మరణాన్ని ఆశీర్వదించి.
ఎన్నిక చేసుకుని తండ్రి మీరు నిలవబెట్టుకున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం మా ప్రభు. వారి ఆధ్వర్యంలో తండ్రి మంచి పరిపాలన అందించడానికి తండ్రి మీరే సహాయం దయచేయమని, ఇదిగో తండ్రి అధికారుల నిమిత్తమై తండ్రి అదే రీతిగా ముఖ్యమంత్రుల కొరకు మేము ప్రార్థిస్తున్నాం ప్రభు. మా యొక్క రాష్ట్రంలో తండ్రి, మా యొక్క దేశాన్ని తండ్రి పరిపాలిస్తున్న నాయకులను తండ్రి, అధికారులను తండ్రి మీరు ఆశీర్వదించమని, మంచి జ్ఞానంతో తండ్రి వారి పరిపాలన అందించటకు మీ కృప దయచేయమని వేడుకుంటున్నాం ప్రభు. మా యొక్క కావలి పట్టణంలో తండ్రి ఇదిగో తండ్రి క్రైస్తవుల యొక్క మా ప్రభు తండ్రి సమస్యలు పరిష్కరించుటకు, అదే రీతిగా క్రైస్తవుల మీద తండ్రి ఎలాంటి తండ్రి దాడులు, హింసలు తండ్రి ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు తండ్రి క్రైస్తవులు ఎదుర్కొంటున్నారో అలాంటి సంఘటనలు జరగకుండా.
మా యేసన్న కుటుంబ సభ్యులు అంటే నా సభ్యులు, నా కుటుంబ సభ్యులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. యేసు యొక్క జన్మదినాన్ని శుభ సందర్భంగా డిసెంబర్ 25వ తేదీ నాడు ప్రపంచవ్యాప్తంగా ఈ రోజున పుట్టినరోజు, ఆయన పుట్టినరోజున మన పుట్టినరోజుగా మన దేవుని యొక్క పుట్టినరోజు కాబట్టి అందరూ కూడా జరుపుకుంటున్నందుకు క్రిస్టియన్ సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, వారు ఏ ఆశయం కోసం అయితే జన్మించి మనందరికీ వెలుగునివ్వడం కొరకు ఎన్నో కష్టాలు ఎదుర్కొని సిలువనెక్కి బలిదానం అయ్యాడో వారిని మనందరం కూడా స్మరించుకోవాలి. వారి యొక్క ఆలోచనలు మనం తెలుసుకోవాలి. మనలో ఉండేటువంటి రాగద్వేషాలన్నింటినీ పక్కన పెట్టి మనిషిగా పుట్టించినందుకు మనందరం కూడా కృతజ్ఞతగా దేవుడికి ఎప్పుడు కూడా కృతజ్ఞత చెప్పుకుంటూ నిరంతరం కూడా మనం దైవ సన్నిధిలో ఉండాలని, వీలైనంత వరకు తప్పులు చేయకుండా దయా హృదయంతో, మంచి గుణగణాలతో, మంచి లక్షణాలు అలవరుచుకొని పేదవారికి పట్టెడు అన్నం పెట్టే విధంగా, పేదవాడిని హక్కును చేర్చుకునే విధంగా, ఎవరు ఇబ్బందులు ఉంటే అక్కడికి వెళ్ళి దేవుడిని ప్రార్థించి ఆ కుటుంబాన్ని ఆశీర్వదించండి, ఆదుకోండి, రక్షించమని కోరే విధంగా క్రిస్టియన్ సోదరులందరూ కూడా ఉండాలని, తప్పకుండా నేను కూడా నన్ను గెలిపించి మీరందరూ కూడా నాకు అవకాశం కల్పించి కావలి సేవ చేసే భాగ్యాన్ని మీరు కల్పించినందుకు మీరందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా నాకు యేసన్న అత్యంత సాన్నిహితుడు. ఎందుకంటే నేను క్రిస్టియన్ పేటలో చదువుకున్న రోజుల నుంచి, వ్యాపారం చేసే రోజుల నుంచి నాకు అన్నతో మంచి అనుబంధం, సాన్నిహిత్యం ఉంది. తప్పకుండా అన్నని కలుపుకొని, అదేవిధంగా ఈ సందర్భంగా నా క్రిస్టియన్ సోదరులందరికీ కూడా తెలియజేసేది, ఏ ఇబ్బంది వచ్చినా కావలిలో క్రిస్టియన్ సోదరులకి అండగా నేను ఎమ్మెల్యేగా కాదు, కాపలా కాసే సేవకుడిగా ఉంటానని మీ అందరికీ కూడా మాటిస్తున్నా. ఏ ఇబ్బందుల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో అన్నింటిలో కూడా మీకు తోడుగా ఉంటా. ఏ ఇబ్బంది వచ్చినా బయట వ్యక్తుల వల్ల కానీ, లేదంటే ఆర్థిక అంటే అధికారుల వల్ల కానీ ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు తప్పకుండా నన్ను కలవండి. నా చేతైనంత వరకు మీకు అండగా ఉండి అన్ని వేళలా మీ సహాయ సహకారాలు అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందరికీ కూడా యేసుక్రీస్తు ఆశీస్సులు మీకు పుష్కలంగా ఉండి ఇంట పిల్లలతో పెద్దలతో అందరూ కూడా ఆనందంగా జీవించాలని మనసారా కోరుకుంటూ అందరికీ Happy Christmas, Merry Christmas, Happy Christmas, Merry Christmas.
క్రీస్తు వారు 2000 సంవత్సరాలకి పూర్వం ఈ భూమి మీదకి పాపులైనటువంటి వారిని రక్షించడానికి ఈ లోకానికి రావటం జరిగింది. ఈ లోకంలో చాలా గొప్ప కార్యాలు ఆయన చేశాడు. ఆశ్చర్యకరమైన కార్యాలు, అద్భుత కార్యాలు చేశాడు. వ్యాధిగ్రస్తుల్ని బాగు చేశాడు. అలాగే చనిపోయిన వారిని లేవతీశాడు. అలాగే పాపముల చేత, అపరాధముల చేత నశించిపోతున్నటువంటి వారి కొరకు తన యొక్క యవ్వన రక్తాన్ని చిందించి వారి పాపాల నుంచి విడుదల చేశాడు. ఆయన ఈ లోకానికి వచ్చి ఆయన ఒక సాక్ష్యం చెప్పాడు. నేను ఈ లోకానికి ఎందుకు వచ్చానంటే సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు ఈ లోకంలో నేను పుట్టాను అని అంటాడు యేసు ప్రభువారు. ఏది సత్యం? ఏ సత్యాన్ని చెప్పడానికి లోకానికి వచ్చాడు అనగా, పరలోక రాజ్యం ఉన్నది, నరకము ఉన్నది, ఈ రెండిని కలుగు చేసిన వాడిని నేనే. పాపము చేసి ఈ లోకాన్ని విడిచిపెడితే నిత్య నరకంలోనికి మనుషుడు వెళ్తాడని, అలాగే ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి బాప్తిసం పొంది రక్షించబడినటువంటి వ్యక్తి పరలోక రాజ్యానికి వెళ్తాడని, పరలోక రాజ్యం యొక్క స్థితిగతులు, నరకంలో ఉన్నటువంటి నరకం యొక్క స్థితిగతులను ప్రత్యక్షంగా చూచిన వాడు ఈ లోకంలో తెలియజేయడానికి ఆ యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జన్మించడం జరిగింది. అటు యేసుక్రీస్తు యొక్క జన్మమే ఈరోజు మనం జరుగుతున్నటువంటి క్రిస్టమస్, క్రైస్ట్ మాస్. క్రైస్ట్ అంటే క్రీస్తు, మాస్ అంటే ఆరాధన. ఆయన్ని ఆరాధించడమే, క్రీస్తును ఆరాధించడమే క్రిస్మస్ అనగా క్రైస్ట్ మాస్, మెర్రీ క్రిస్మస్ అంటే చాలా సంతోషకరమైన క్రిస్మస్. ప్రపంచంలో ఉన్న దేశాల్లో 90% దేశాలు ఈరోజు యేసుక్రీస్తుని ఆరాధిస్తున్నాయి. అంటే ఆయనలో ఉన్న గొప్పతనం, ఆయనలో ఉన్నటువంటి శక్తి, ఆయన చేసేటువంటి కార్యాలు ప్రత్యక్షంగా చూచిన వారు అనేక మందికి సాక్ష్యం చెప్పారు. ఆయన మరణించినటువంటి ప్రదేశాలు ప్రత్యక్షంగా ఈరోజు చూడవచ్చు.